నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా శివంపేట మండలంలోని పలు సమస్యలపై మండల డిప్యూటీ తహసీల్దార్ని భారతీయ జనతా పార్టీ శివంపేట మండల అధ్యక్షులు పెద్దపులి రవి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా అధ్యక్షులు వోల్టాస్ రాధా మల్లేష్ గౌడ్ సమక్షంలో వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. పట్టణంలోని చెరువు కట్ట మీదుగా పిల్లుట్ల, అల్లిపూర్, రత్నాపూర్, తాళ్లపల్లి తండా, కొత్తపేట్ గ్రామాలకు వెళ్లడానికి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే అక్కడ B.T రోడ్డును వేసి ఆ సమస్యను పరిష్కరించాలని తెలియజేశారు. పలు గ్రామాలలో ప్రధాన రహదారులు ఇల్లు పూర్తిగా కోసం అయిపోయాయని, అతి భారీ వర్షాలకు మండలంలోని రైతుల పంటలు మునిగి చాలా నష్టపోవడం జరిగిందని, వారికి తగిన నష్టపరిహారాన్ని అందజేయాలని ఆయన అన్నారు. ఇందిరమ్మ ఇండ్లను అర్హులైన పేద ప్రజలకి మంజూరు చేయాలని చెప్పారు. రెవెన్యూ సదస్సుపై ఇచ్చిన ఫిర్యాదులను వెంటనే పరిష్కరించాలని మండల డిప్యూటీ తహసీల్దార్ మహమ్మద్ షఫీయుద్దీన్ కి వినతి పత్రాన్ని అందజేసి సమస్యలను వెంటనే పరిష్కరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ నెంబర్ కొండలరావు, జిల్లా కార్యదర్శి ఎరుకల భిక్షపతి, అశోక్ సదుల్లా, మాజీ సర్పంచ్ గోపియా నాయక్, నర్సాపూర్ పట్టణ ప్రధాన కార్యదర్శులు రామ్ రెడ్డి, రాజు, సీనియర్ నాయకులు నర్సిరెడ్డి, శ్రీనివాస్ గౌడ్, మండల ఉపాధ్యక్షులు వినోద్ కుమార్, యువ మోర్చా అధ్యక్షులు భాస్కర్, మండల నాయకులు శ్రీనివాస్ గౌడ్, విఠల్ నాయక్, నర్సింహులు, సుధాకర్, షాదుల్లా, మహేష్, బాలమల్లేష్, సికిందర్, రామ్సింగ్ నాయక్, భిక్షపతి, రత్నాకర్, శివశంకర్, అశోక్, రాజు, కళ్యాణ్, చెన్నయ్య, నరేష్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఎంపీలం 8 మంది గెలిచినాం, కాంగ్రెస్ ఎంపీలు కూడా 8 మంది గెలిచారు. ఓట్ చోరు జరిగితే ఎక్కడైతే ఓట్ చోరు జరిగిందో దాన్ని బయటకు తీయండి. కానీ దాన్ని బయటకు తీయకుండా ఏదో ఒకటి చెప్పి మరి బీజేపీ పైన ఇవాళ భారతదేశము మరి ప్రపంచంలోనే ఒక మంచి పరిపాలన భారతదేశంలో నడుస్తున్నది. మరి దాన్ని మభ్యపెట్టడానికి కోసం అని చెప్పి ఓట్ చోర్ ఓట్ చోర్ అని అర్థం లేని మాటలు చెప్తూ ఇవాళ ఓట్ చోర్ పైన ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఓట్ చోర్ జరిగిందంటే అది ఎక్కడ జరిగింది తీయండి, బయటకు తీయండి. ఇవాళ 42% రిజర్వేషన్ అన్నారు. 42% రిజర్వేషన్ అని చెప్పినప్పుడు మరి అందులో ముస్లింలకు 10% ఇస్తున్నారు. ఆ ముస్లింలకు 10% పోతే బీసీలకు దక్కేది అదే 32%. అంటే ఇది ఒక మోసం. నువ్వు బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, ముదిరాజులు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా బయట పెట్టండి, లిస్ట్ అవుట్ చేయండి. మేము చెప్తాం ఎక్కడ అవతకతకలు జరిగిందో మేము చెప్తాం. కానీ ఏదో మాటలు చెప్తూ పరిపాలన చేస్తూ 6 గ్యారంటీలు ఇచ్చిర్రు, ఇంతవరకు ఏ ఒక్క గ్యారంటీ కూడా చక్కగా అమలైతలేదు. రైతులకు 2 లక్షల రుణమాఫీ అన్నారు, ఇంతవరకు చాలా గ్రామాలలో చూస్తే రైతులు ఎంతో మంది రుణమాఫీ కానీ రైతులు ఉన్నారు. ఇలా ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు, మరి ఊళ్ళో 20 మంది 30 మంది ఊళ్ళో తాట్పాలు వేసుకొని మరి ఇళ్ళ నివాసం చేస్తుంటే మరి ఏదో కాంగ్రెస్ ఏదైతే కాంగ్రెస్ నాయకులు వాళ్ళకే ఇండ్లు ఇస్తే ఇది ఏం తరీకా, ఇది లెక్క కాదు కదా. ఇలాంటి అన్నిటి కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఇవాళ ఒక ఊళ్ళో 20 మంది 20 ఇళ్ళకు తాటిపాలు ఉందని అంటే వాని ఇల్లు నివాసం, వాళ్ళ నివాసం ఎట్లున్నదంటే ఉండలేని పరిస్థితి ఉన్నది. అప్పుడు ఆ 20 మంది ఎవరైతే లబ్ధిదారులో వాళ్ళకి ఇవ్వండి ఇందిరమ్మ ఇల్లు. మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఎట్లున్నాయని అంటే పునాదులు తీసిర్రు, మరి ఎవ్వరికి కూడా డబ్బులు రావటం లేదు. మరి ఇప్పుడు కొన్ని కొన్ని 1, 2 మోడల్ హౌస్ అని చెప్పి మరి అవిటినే ప్రారంభోత్సవం చేస్తున్నారు. మరి ఉన్న ఒక ఊళ్ళో 20 ఇళ్ళు ఇస్తే అందులో 2 ఇళ్ళే మోడల్ హౌస్ అని చెప్పి అవిటిని మీరు చూపిస్తున్నారు తప్ప మరి ఇంకా 18 ఇండ్లు తయారు కాలేవు, వాళ్ళకు బడ్జెట్ ఇస్తలేరు. మరి ఇవన్నిటిపైన కూడా మేము చర్య తీసుకోవాలని చెప్పి ఎంఆర్ఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కానీ మేము ప్రజా సమస్యల పైన ఈ బీజేపీ పార్టీ అనేది ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. మరి ఇవాళ 18 నెలల పరిపాలన చేసిండు రేవంత్ రెడ్డి గారు. మరి ఇంతవరకు స్థానిక సమస్యల ఎన్నికలు పెడతలేడు. ఎందుకని పెడతలేవు? నువ్వేదో ఈ యొక్క స్థానిక సమస్యల ఎన్నికలు, స్థానిక యొక్క ఎన్నికలు పెడితే, సంస్థల ఎన్నికలు పెట్టినట్టయితే మరి గ్రామాలలో కొత్త సర్పంచ్ అవుతాడు, కొత్త అభివృద్ధి వస్తుంది, కొత్తగా నిధులు వస్తాయి, కేంద్రం నుంచి కూడా నిధులు వస్తాయి, రాష్ట్రం నిధులు. ఇవాళ కేసీఆర్ 10 సంవత్సరాలు పరిపాలనించి 7 లక్షల కోట్లు అప్పు చేసిండు. ఇవాళ మళ్ళా రేవంత్ రెడ్డి గారు వచ్చి 2 సంవత్సరాలల్లా 2 లక్షల కోట్లు అప్పు చేసిండు. అంటే 9 లక్షల కోట్ల అప్పు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చేసిర్రు మీరు. దీనికి మీరు తెలంగాణ రాష్ట్రంలో అయితే ఏదైతే ఆదాయం వస్తుందో ఈ ఆదాయం మొత్తం కూడా మిత్తులు కడుతురు, మిత్తులు కట్టి సతమతం అవుతురు, పరిపాలన చేయలేని పరిస్థితికి వచ్చిర్రు. అందుకే మేము ఒకటే కోరుతున్నాం, డబుల్ ఇంజన్ సర్కార్ తీసుకురండి. ఈ 10 లక్షల మా ప్రభుత్వం గిట్ట వచ్చినట్టయితే వీళ్ళు చేసిన 10 లక్షల అప్పు మేము కేంద్ర ప్రభుత్వాన్ని బతిమలాడి తెచ్చుకుంటాము, ఈ రాష్ట్రాన్ని అప్పులు లేకుండా చేస్తాము, రాష్ట్రంను అభివృద్ధి చేస్తాము. ఇవాళ దేశంలో మన రాష్ట్రంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందంటే కేవలం నరేంద్ర మోడీ గారు పంపిన నిధులతోనే గ్రామ పంచాయతీలు కానీ ఏవి కానీ ఇవాళ అభివృద్ధి చెందినవి తప్ప మరి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తలేదు. ఇచ్చిన హామీలు మాత్రం ఖచ్చితంగా నెరవేర్చాలి అని కోరుతూ మరి ఈ మీరు నెరవేర్చని యెడల ఇప్పుడు మేము ఎప్పుడు ప్రజలలోనే ఉంటాం, బీజేపీ పార్టీ ప్రజలలోనే ఉంటుంది, ప్రజల కోసం పనిచేస్తాం.